నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
గల్ఫ్ దేశంలో మోసపోయి ఇబ్బందులకు గురవుతున్న వ్యక్తి. ప్రపంచంలోనే అతి చిన్న పెన్సిల్ గ్రాఫైట్పై భారత జాతీయ జెండా. తెలంగాణ విశ్వవిద్యాలయంలో ఘనంగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం మడక గ్రామానికి చెందిన సూక్ష్మ కళాకారుడు, ప్రభుత్వ చిత్రకళ ఉపాధ్యాయుడు ఆడెపు రజనీకాంత్ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని పెన్సిల్ గ్రాఫైట్పై నాలుగు మిల్లీమీటర్ల ఎత్తు, రెండు మిల్లీమీటర్ల వెడల్పు ఉన్న భారత జాతీయ జెండాను సుమారు గంట పాటు శ్రమించి తయారు చేశారు. అదేవిధంగా చాక్పీస్పై కూడా ఏడు మిల్లీమీటర్ల ఎత్తు, ఐదు మీటర్ల వెడల్పు ఉన్నటువంటి భారతీయ జాతీయ జెండాను సుమారు గంట పది నిమిషాల పాటు చెక్కి త్రివర్ణ రంగులద్దారు. ఇక చాక్పీస్లపై హ్యాపీ ఇండిపెండెన్స్ డే అని ఆంగ్ల అక్షరాలను ఆరు మిల్లీమీటర్ల ఎత్తు, ఐదు మిల్లీమీటర్ల వెడల్పుతో సుమారు నలభై ఐదు నిమిషాల పాటు స్తంభించి గుండు పిన్ను సహాయంతో చెక్కి భారత ప్రజలకు తన సూక్ష్మ కళ ద్వారా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. రజనీకాంత్ ఇంతకుముందు చాక్పీస్పై భారత జాతీయ గీతం జనగణమన రెండు వందల డెబ్బై ఎనిమిది అక్షరాలను, జాతీయ గేయం వందే మాతరాన్ని రెండు వందల ఎనభై నాలుగు ఆంగ్ల అక్షరాలను చాక్పీస్ బియ్యం గింజలపై రాశారు. అదేవిధంగా ఒకటి పాయింట్ ఐదు సెంటీమీటర్ల ఎత్తున్న చాక్పీస్లపై డెబ్బై ఎనిమిది భారత జాతీయ జెండాను తయారు చేశాడు. అదేవిధంగా ఒకే చాక్పీస్పై రెండు మిల్లీమీటర్ల ఎత్తులో డెబ్బై ఎనిమిది త్రివర్ణ పతాకాలను చెక్కారు. ఇతని ప్రతిభ చూసి ఈ పెన్సిల్ గ్రాఫైట్ జాతీయ జెండాను ప్రపంచంలోని వివిధ బుక్ ఆఫ్ రికార్డులను ప్రతిపాదనలు పంపినట్టు రజనీకాంత్ తెలిపారు.
నా పేరు ఆడెపు రజనీకాంత్. అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. నేను ఈరోజు ప్రపంచంలో అతి చిన్న పెన్సిల్ గ్రాఫైట్పై భారత జాతీయ పతాకాన్ని జీరో పాయింట్ నాలుగు ఎంఎం ఎత్తు మరియు రెండు మిల్లీమీటర్ల వెడల్పుతో చెక్కి ఉన్నాను. అదేవిధంగా ఎవరూ తయారు చేయని విధంగా చాక్పీస్పై కూడా ఏడు మిల్లీమీటర్ల ఎత్తు, ఐదు మిల్లీమీటర్ల వెడల్పుతో ఉన్నటువంటి జాతీయ పతాకాన్ని కూడా సుమారు గంట పాటు శ్రమించి నేను తయారు చేశాను. అదేవిధంగా చాక్పీస్లపై హ్యాపీ ఇండిపెండెన్స్ డే అనే అక్షరాలను సుమారు ఆరు మిల్లీమీటర్ల ఎత్తు, ఐదు మిల్లీమీటర్ల వెడల్పుతో కూడా తయారు చేశాను. ఇంతకు మునుపు కూడా నేను డెబ్బై ఎనిమిది జాతీయ జెండాలను ఒకటి పాయింట్ ఐదు సెంటీమీటర్ల ఎత్తుతో చాక్పీస్లపై వేశాను. అదేవిధంగా ఒకే చాక్పీస్పై డెబ్బై ఎనిమిది జాతీయ పతాకాలను కూడా గీశాను. బియ్య గింజలపై భారత జాతీయ గీతము జనగణమన మరియు వందే మాతరము రెండు వందల ఎనభై నాలుగు అక్షరాలను కూడా రాసి ఉన్నాను. అదేవిధంగా చాక్పీస్పై కూడా భారత జాతీయ పతాకం, జాతీయ గేయము, జాతీయ గీతము వీటిని కూడా చెక్కి ఉన్నాను.
మరొకసారి అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
కార్మికులకు ప్రభుత్వాలు ఎంత అవగాహన కల్పించినా అమాయకత్వం లేదా అత్యాశ వల్ల మోసపోయే ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. తాజాగా తెలంగాణ రాష్ట్రానికి చెందిన ఆరుగురు, ఏపీకి చెందిన ముగ్గురు, మొత్తం తొమ్మిది మంది దుబాయ్లో ఒక ముఠా చేతిలో మోసానికి గురై పోలీస్ కేసులో ఇరుక్కున్న సంఘటన ఇది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే జగిత్యాల జిల్లా ఎండపల్లి మండల కేంద్రానికి చెందిన మంతెన కిరణ్ అనే యువకుడు తాను ఇబ్బందులు పడుతున్నామని, నేను గల్ఫ్లో మోసపోయానని, నన్ను కొన్ని రోజులుగా పని చేయించుకొని నా దగ్గరవి అన్ని గుంజుకొని నన్ను బయటకు గెంటి వేశారని, తనను ఇండియాకు రప్పించాలని సహాయం కోసం దుబాయ్ నుండి ఒక సెల్ఫీ వీడియోను తీసి తన స్నేహితులకు, తన కుటుంబీకులకు పంపగా ఈ విషయం వెలుగులోకి వచ్చింది. కిరణ్ ప్రస్తుతం దుబాయ్లోని జేబలాలి ప్రాంతంలో సిమెంట్ పైపుల్లో తలదాచుకుంటున్నట్టుగా వీడియో ద్వారా తెలిపాడు. మా నాన్నను ఇండియాకు రప్పించాలని కిరణ్ కుటుంబ సభ్యులు వేడుకుంటున్నారు.
మంతెన కిరణ్ సార్. పోయి సార్ ఐదు నెలలు అవుతుంది, ఐదు నెలలు అవుతుంది సార్. ఇక్కడ ఏజెంట్ మోసం చేసిండ్రు. ఇక్కడ కంపెనీలో మోసం, జీతం ఎక్కువ అని సార్ మోసం చేసిండ్రు మమ్మల్ని సార్. జీతం ఎక్కువ అని సార్ బయటకు వస్తే సార్ గిట్లా ఛాయ్ తాగడానికి బయటకు వస్తే సార్ గిట్లా మీకు జీతము ఎక్కువ ఇస్తాం గిట్లా సంగతి అని తీసుకెళ్ళిండ్రు సార్. తీసుకెళ్ళి సార్ పాస్పోర్ట్ల మీద, ఐడి కార్డుల మీద పైసలు తీసుకున్నారు సార్. తీసుకో లోన్ తీసుకున్నారు సార్. తీసుకొని పదమూడు మందినేమో జైల్లో జైల్లో ఉంచిండ్రు సార్. వీళ్ళిద్దరినేమో బయటకు వదిలేస్తే సార్. వీళ్ళకు నెల రోజు నెల రోజుల నుండి సార్ తిండి లేదు, ఏం ఏం లేదు సార్. ఎడార్ల పొంటి పైపుల పొంటి పడుకుంటా తిండి లేదు, ఏం లేదు సార్. ఇప్పటికి నెల రోజులు అవుతుంది సార్. నా భర్త క్షేమంగా ఇంటికి వచ్చేటట్టు సార్ మీరే చెయ్యాలి సార్.
బయట దేశం వెళ్ళిండు, ఐదు నెలల అప్పు చేసుకొని పోయిండు సారు. పోతే కంపెనీలో జీతం లేదని కొడుకును ఆడ ఏజెంట్ మోసం చేసిండు. ముఖ్యమంత్రి గారు మీరందరు కలిసి నా కొడుకు ఇంటికి సేవంగా వచ్చేటట్టు చేయండి. అప్పుల పాలయ్యిండు, ఏం లేదు. ఇద్దరు పిల్లలు, పిల్లలు పట్టుకొని వాళ్ళు ఉపాసం ఇప్పుడు ఉంటారు సారు. అందరం ఉపాసం ఇప్పుడు చచ్చిపోతున్నాం సార్. నా కొడుకు కిట్టాయ సారు సంపాదించుకున్నాను పోయిండు, ఏం సంపాదించినట్టు విడిచిపెట్టి ఇప్పుడు అప్పు ఏదన్నా నమ్మి కడదామన్నా ఏం లేదు సారు. ఒకటే రూమ్, చెరొక్క రూమ్ సారు. ఆ రూములు ఇద్దరం ఇద్దరు ఉంటారు కొడుకులు. ఏం లేదు సారు. దయచేసి నేను కిరణ్ వాళ్ళ అమ్మను సారు. అక్కడనే ఉన్నాడు నా కొడుకు, అడవిలో తిరుగుతాండు తిరుగుతాండ్రు ఎవరి దగ్గర తీస్తలేరు. వాళ్ళ దగ్గర ఆధార్ కార్డు అయ్యి ఏం లేవు సారు. ఏం లేక తిండి తిప్పలేక ఏడుతాను సారు. ఇంటికి చేరదీయను సారు. మీరు అందరు దయచేసి.
మా కొడుకు గిట్ల ఐదు నెలలు అయిపోయింది. పోయిన కాడికి మొన్న పదిహేను ఇరవై రోజులే ఎక్కడనో కలివెళ్ళి ఉన్నారు. ఏడుతాండు, జంగల్లో ఉన్నామని ఏడుతాండ్రు. వచ్చేటట్టు చూడండి సార్ అని బతిలాడుతాను. ఐదు నెలలు అయిపోయి పోయి కలివెళ్ళి పది ఇరవై రోజులే సార్, ఇరవై రోజులు అయిపోయి కలివెళ్ళి అయిందట. పోలీసు వాళ్ళు ఎవరో పట్టుకొని విడిచిపెట్టిండ్రట సార్. విడిచిపెడితే జంగాల్లో ఉండి ఏడుతున్నారు. కొద్దిగా దయ దయదలిసి వచ్చేటట్టు చూడు.
నిజామాబాద్ వాడు మమ్మల్ని తీసుకుపోయి పాకిస్తాన్ వాళ్ళకి అప్ప చెప్పిండు సార్. పాకిస్తాన్ వాళ్ళకి అప్ప చెప్పి ఆడు మమ్మల్ని రూమ్లో వేసి తాళం వేసిండు సార్. పది పన్నెండు పన్నెండు మంది పదిహేను మంది దాకా రూమ్లో వేసిండు సార్. రూమ్లో వేసి మా మా ఐడీల మీద సిమ్ములు తీసుకొని
ఒక్క నిమిషం.
చెప్పుకున్నారు సార్. అవి ఎంత అంత మాకు తెలియదు సార్.
ఏడ
ఇద్దరు వీళ్ళు ముగ్గురు సార్, పాకిస్తాన్ వాళ్ళు ఇద్దరు, ఈ మన ఈ నిజామాబాద్ వాడు ఒకరు.
ఉమ్.
ఈ నిజామాబాద్ వాడు తీసుకపోండి, డబ్బులు ఇచ్చి మిమ్మల్ని ఇండియా తోలిస్తా, మీకు జీతం లేదంటారు కదా, ఇండియా తోలిస్తా ఎందుకు బాధపడతాను అన్న వల్ల మేము అందరం నమ్మినాం సార్.
ఉమ్.
ఒకళ్ళ తర్వాత ఒకరు మన నిజామాబాద్ జగిత్యాలలో ఈ ఆంధ్ర వాళ్ళు ఇద్దరు, ఇక మేము ఇంతమంది నమ్మి పోతే సార్ మమ్మల్ని ఘోరంగా ఇబ్బంది అంటే ఘోరంగా చేసింది సార్. ప్రాణ భయంతో బయటపడ్డాం సార్. ఇప్పుడు వాళ్ళు మీతో జైల్లో ఉన్నారు, మా ఇద్దరిని విడిచిపెట్టింది సార్. మొన్న కూడా పాకిస్తాన్ వాళ్ళు మా కోసం తిరిగారు సార్, తిరుగుతారు కూడా సార్. ఇంకా
అప్పుడు ఏజెంట్కి ఎన్ని పైసలు ఇచ్చిరన్న?
ఇక్కడ ఏజెంట్కు డెబ్బై ఐదు వేలు కట్టించుకున్నారు సార్. అది డూబు వీసా సార్,
కంపెనీ వీసా అని అన్నారా?
ఆ కంపెనీ వీసా అన్నారు సార్.
ఏ దేశం?
Dubai sir.
ఏ పని పంపించండి.
ఇప్పుడు ఏ కంపెనీ అన్నాడు?
గ్రీన్ స్కేప్ అన్నాడు సార్. గ్రీన్ స్కేప్ అన్నాడు కానీ అదే గ్రీన్ స్కేప్ సార్, దాంట్లో జీతం తక్కువ అన్నది, జీతం తక్కువ ఉన్నది సార్. అక్కడనేమో మీకు పదమూడు వందలు పదిహేను వందలు దాకా ఓల్డ్ టైం తోటి వస్తాయి అన్నారు సార్. ఇక్కడి వీడికి వచ్చినాక ముంబైకి వచ్చిన సార్. ముంబైకి వచ్చినాక వెయ్యి యాభై అన్నాడు. ఆటో ఆఫీస్కి పోయాను, అది అది వెయ్యి యాభై అన్నారు సార్. మళ్ళీ ఇక్కడికి వచ్చినాక తొమ్మిది వందలే సార్. ఆ తొమ్మిది వందల ఏం రస్కాయ దానికి వంద, దీనికి వంద, దానికి వంద అని సార్ జీతం రేపటి ఎనిమిది వందలు ఏడు వందలు వస్తుంది సార్.
ఇప్పుడు.
రెడ్డి సార్ గారు మీ దండం పెడతా, మీ కాళ్ళు మొక్కుతా సార్, మేము అక్కడికి ఇండియాకి వచ్చేటట్టు మమ్మల్ని సెలవు తీసుకోండి సార్, మీ దండం పెడతా, మాకు ఇక్కడ ప్రాణ భయం ఉన్నది, మా ఐడి కార్డులు గుంజుకున్నారు, మాకు పాస్పోర్ట్ లేదు సార్, మేము ఇక్కడ ఉందామంటే మాకు ఏం లేదు, తిండికి లేదు సార్, ఎవరు ఆదరించేటోళ్ళు లేదు సార్. రేవంత్ సార్ మీ దండం పెడతా, మీరే ఆదరించాలి, మీరే కనకరించాలి సార్. మీరు తెలుసో తెలియక సార్, మాది తెలుసో తెలియక తప్పు చేసినా ఒప్పు చేసినా సార్, మీ బిడ్డన మీ మీ తెలంగాణ బిడ్డన సార్, మీ దండం పెడతాను సార్, కాపాడండి సార్. యార్డు లక్ష్మణ్ సార్ మీ దండం పెడతా, మీరు కూడా కాపాడాలి సార్. మీ ద్వారా సార్, మీ మీతోటే మాకు బలం సార్, మీరు ఏది తలుచుకుంటే అయితే సార్, మీ దండం పెడతాం సార్. మాకు మాట్లాడటానికి ఓపిక లేదు సార్, మాకు దిమాగ్ ఖరాబ్ అయింది, అంతా మాకు ఘోరమైంది సార్, మమ్మల్ని ఘోరంగా ఎదురు సార్, మీ దండం పెడతాం సార్, కాపాడండి సార్ మమ్మల్ని. ఇండియాకి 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 వచ్చేటట్టు చూడండి సార్, మీ దండం పెడతాం సార్.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్లో ప్రభుత్వ విప్ జాటోత్ రామచంద్ర నాయక్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా విప్ మాట్లాడుతూ రాష్ట్రంలో పది సంవత్సరాలుగా ఎదురుచూసిన ప్రజలకు రాష్ట్రంలో పది సంవత్సరాలుగా ఎదురుచూసిన ప్రజలకు నూతన రేషన్ కార్డులను పంపిణీ చేసి సన్నబియ్యం అందిస్తున్నామని, దేశంలో ఏ రాష్ట్రంలో చేయని విధంగా తెలంగాణ రాష్ట్రంలో రైతు సంక్షేమానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు. సంపూర్ణ రుణమాఫీ చేశామని, తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయల రైతు భరోసా నిధులను రైతుల ఖాతాల్లో జమ చేశామని, సన్నధాన్యం పండించిన రైతులకు క్వింటాల్కు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చామన్నారు. అనంతరం స్వాతంత్ర సమర యోధులకు శాలువాలు కప్పి సన్మానించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన స్టాల్స్ ను సందర్శించారు. విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను అలరించాయి. ఈ కార్యక్రమంలో M P Balaram Naik, M L A doctor Murali Naik, M L C Takkellapalli Ravinder Rao, incharge collector Lenin Vatsal Toppo, S P Sudheer Ramnath Kekan, అధికారులు, విద్యార్థులు, పుర ప్రముఖులు పాల్గొన్నారు.
మిత్రులకి అందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ ఈరోజు స్వాతంత్ర దిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మొదటి నుంచి కూడా స్పష్టంగా మా రాష్ట్ర ప్రభుత్వ వైఖరి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, మా ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులు సహచరులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ స్పష్టంగా ఈ రాష్ట్ర రైతాంగ సోదరుల ప్రయోజనాలకు సంబంధించి మన నీటి వాటా ఎంత ఉందో, ఒకటి కృష్ణ, ఇంకోటి గోదావరి. గోదావరి నీటి వాటా, అదేవిధంగా కృష్ణా నది నీటి వాటా ఎంతుందో పూర్తి స్థాయిలో వినియోగించుకొని కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతులు తీసుకొచ్చి, కేంద్ర ప్రభుత్వం కూడా మనం కడతా ఉన్న ప్రాజెక్టులకు సంబంధించి ప్రతి నీటి బొట్టుపై అనుమతులు ఇచ్చి ఇచ్చే వరకు మా పోరాటం కొనసాగుతూనే ఉంటుంది. అటువైపున్న ఆ రాష్ట్రం వారు ఏ పేరు మీద ఏ నీటిని ఉపయోగించుకొని ఏం ప్రాజెక్టు కట్టుకున్నా, ఆ పేరు ఏం పెట్టుకున్నప్పటికీ గోదావరి నది జలాలకు సంబంధించిన నది జలాలకు సంబంధించిన ఒక్క నీటి బొట్టును కూడా మా రాష్ట్ర ప్రయోజనాలను దెబ్బతీసే విధంగా ఉంటే ఒక్కటి కూడా బొట్టు అక్కడ పోనీయం.
ఇది స్పష్టం. సరే, వారు ప్రాజెక్ట్ పేరు పెట్టుకుంటారు అంటే ఆయన ఏం పేరు పెట్టుకుని నీళ్ళు ఎక్కడి నుంచి తీసుకొస్తారో వారి ఆలోచన. కానీ ఈరోజు స్పష్టంగా చెప్తా ఉన్నాం, ఒక ప్రక్కన గోదావరి వాటర్ రివర్ డిస్ప్యూట్కు సంబంధించిన ట్రిబ్యునలే కానీ, కృష్ణా వాటర్కు సంబంధించిన ట్రిబ్యునలే కానీ, మనకు సంబంధించిన నికర జలాలు, వరద జలాలకు సంబంధించిన అంశం విషయంలో స్పష్టంగా మన నీటి వినియోగత గురించి, మనకు వచ్చే వాటా గురించి స్పష్టంగా ఉంది. ఇక్కడ ప్రాజెక్టులు కట్టి తీరుతాం. మరొక మారు ఈరోజు ఇచ్చంపల్లి ప్రాజెక్టు గురించి కూడా దానికి సంబంధించి ఆ నీటి వినియోగాన్ని ఉపయోగిస్తాం. ఇంకా పై ప్రాంతాల్లో కావాల్సిన నీటి ప్రాజెక్టులు అన్ని పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసుకున్న తర్వాతనే ఎవరికైనా ఇంకా అక్కడ లభ్యత ఉంటే వారు ఆలోచన చేస్తే అప్పుడు చేసుకొని, కానీ ఫస్ట్ మాకు కేంద్ర ప్రభుత్వం ఈరోజు ముందుకొచ్చి మా నీటి వినియోగం ఎంత ఉంది అన్ని ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, తీసుకోవాల్సిందే, అనుమతులు ఇవ్వాల్సిందే. ఇప్పటి వరకు అనుమతులు లేకుండా పది సంవత్సరాల కాలం పాటు ఆనాడు ఉన్న టీఆర్ఎస్ కానీ, ఆనాడు ఉన్న టీడీపీ, మా బీజేపీ కానీ కేంద్రంలో ఒట్టిగా సమయం వృధా చేసింది. అటు కృష్ణానదికి సంబంధించిన ప్రాజెక్టులకు సంబంధించి పూర్తి స్థాయిలో అధికారపరంగా మరి నీటి వినియోగ విషయంలో పర్మిషన్లు ఇవ్వలేదు. ఈరోజు మేము కోరుతా ఉన్నది అదే. మేము మరొకసారి చెప్తా ఉన్నాము, అటు పక్కన ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వ సంబంధించిన పెద్దలు ఒకరి తర్వాత ఒకరు మాట్లాడుతూ ఉన్నారు. పెద్దలందరికీ మనవి చేస్తా ఉన్నాము, ఇక్కడ ఒక్క నీటి బొట్టు కూడా కాంప్రమైజ్ అయ్యి మా రైతులకు సంబంధించిన ప్రయోజనాలను పక్కన పెట్టి మా నీటి సంబంధించిన లభ్యత మాకే ఉంటుంది, ఎవరికి కూడా దాని విషయంలో ఇచ్చే ప్రసక్తే ఉండదు.
బనకచర్ల కట్టుదాం, దానివల్ల ఎవరికి ఏ రాష్ట్రానికి నష్టం లేదు, వృధాగా పోయే నీటినే వాడుకుంటున్నామని చంద్రబాబు నాయుడు.
వృధాగా పోతా ఉందా, అష్యూర్డ్ వాటర్ ఉందా, ఇవన్నీ కూడా స్పష్టంగా రేపు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం చేయాలా. మేము ఈరోజు ఇచ్చంపల్లి కట్టాలనుకుంటున్నాం, పైన నీటి వనరులకు సంబంధించి ప్రాజెక్టు కట్టాలని ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఉంది. దానిపైన ఫస్ట్ స్టాండ్ చెప్పమని చెప్తాం.
రెండు రాష్ట్రాల నీటి వినియోగం విషయంలో కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అవుతోందని బీఆర్ఎస్ విమర్శిస్తుంది.
అసలు ఈ బంకచెర్ల అంశం ఎప్పుడొచ్చింది? వరద నీరు మీరంతా కూడా ఉపయోగించుకోవచ్చు అని ఎవరు సలహా ఇచ్చారు? ఆ రోజున టీఆర్ఎస్ ప్రభుత్వం. మేము కాదు కదా, మేము ఇప్పుడు పోరాడు, మేము ప్రభుత్వం వచ్చిన నుంచి మాకు వద్దు ఒక్క నీటి బొట్టు కూడా దాని మేము అస్సలు కూడా కాంప్రమైజ్ కాము. స్పష్టం మా వైఖరి. ముఖ్యమంత్రి గారు మన కేంద్ర ప్రభుత్వం అందరూ పోయినప్పుడు కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ స్పష్టంగా చెప్పడం జరిగింది. మా స్టాండ్ వెరీ క్లియర్.
తెలంగాణ నుంచి పెద్ద ఎత్తున వరద నీరు వస్తూ గుంతకు ముప్పుకు గురవుతున్నామని చెప్పేసి చంద్రబాబు కామెంట్ చేశారు. ఇక్కడ ప్రాజెక్టు కట్టుకుంటే నష్టమేమని.
ఇప్పుడు ముంపు గురవుతున్నా అంటే ముంపు గురి కాకుండా ఫ్లడ్ బ్యాంకులు కట్టుకుంటారేమో ముంపు వచ్చినప్పుడు.
వచ్చినప్పుడు కాదు, ఎంత ముంపు వస్తుంది, ఎంత వరద వస్తుంది, మాకు అష్యూర్డ్ వాటర్ ఎంత, వరద నీరు ఎంత, ఆల్రెడీ కేటగరైజేషన్ ఉంది. కేటగరైజేషన్ కింద మేము ప్రాజెక్ట్ కట్టుకుంటాం.
అంటే ముప్పుతో నష్టపోయే వా- నష్టపోతున్నారు, దాన్ని యూజ్ చేసుకుంటే తప్పేంటి అంటే
కేంద్ర ప్రభుత్వాన్ని మేము చెప్తాను, వాళ్ళు ఈ పేరున ఆ పేరున ఏదైనా చేసినా ఊరుకునేది లేదు,
రాష్ట్రంలో
పంపిస్తారు.
సార్, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎట్లా ఉంది? ఆర్థిక సంక్షోభం ఉందని చెప్పి కేటీఆర్.
ఆర్థిక సంక్షోభం నుంచి బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. ఆర్థిక సంక్షోభం ఎప్పటి వరకు క్రియేట్ చేసింది ఆ పరిస్థితి? రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు ఉన్న ఆర్థిక పరిస్థితి ఏంది? ఎన్ని లక్షల కోట్ల అప్పు చేసి అప్పు పైన మిత్తి అప్పు అసలు అప్పు కడుతూ పోతా ఉంటే దాదాపు ఆరు వేల పై చెక్కు ప్రతి నెల వడ్డీ రూపేణా అసలు రూపేణా కొద్ది మాట ఈ రోజు ప్రభుత్వం మేము లెగసీగా తీసుకొని కడతా ఉన్నాం వారు చేసిన అప్పు పైన. ఈ రోజు దాన్ని గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాం. గాడిలో పెట్టినప్పుడు కొన్ని ఇబ్బందులు వస్తాయి. సంక్షేమం ఎవరికో వాళ్ళు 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 మొదలుపెట్టిన సంక్షోభాలు దాన్ని మళ్ళా దారిలో పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాం. మొదటి రోజు నుంచి కూడా అదే చెప్తా ఉన్నాం. వైట్ పేపర్ కూడా మా భట్టి విక్రమార్క గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు వైట్ పేపర్ ఫేస్ చేసి ఇది ఆర్థిక పరిస్థితి మా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఏ విధంగా చేయబోతా ఉన్నాం, ఏ విధంగా చేసే పరిస్థితి ఉంది, మేము చేయబోయే కార్యాచరణ ఏందో మేము చెప్తా ఉన్నాం. స్పష్టం. మొదటి ఫస్ట్ అసెంబ్లీ లోదే వైట్ పేపర్ ను మేము రాష్ట్రానికి సంబంధించిన ఆర్థిక స్థితిగతుల గురించి, వారు చేసిన అప్పుల గురించి, వారు ఈ ఆర్థిక సంబంధించిన సంక్షోభాన్ని పూర్తి స్థాయిలో నెట్టేసి ఆ వైట్ పేపర్ మేము ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఈ రోజు కొత్తగా చెప్తలేం కదా మేము ఈ రోజు ఈ సమస్య ఉంది ఆ సమస్య. ఆనాడు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడో తారీఖు నాడు, తర్వాత తొమ్మిదో తారీఖు నాడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతా ఉన్న సందర్భంలో వైట్ పేపర్ను ప్రొడ్యూస్ చేయడం జరిగింది. రాష్ట్ర ప్రజలకు కూడా తెలియజేయాలి వారు చేసిన అప్పులేంది, అన్ప్రొడక్టివ్ పరంగా ఎన్ని ఖర్చు చేసిండ్రు, ఏ విధంగా ఖర్చు చేసిండ్రు ఇప్పుడే చెప్పి మేము ఈ విధమైన అడుగులు వేస్తా ఉన్నాం, దాన్ని దారిలో పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాం, ఇబ్బందులను పరిష్కారం చేస్తాము, ఎవరు కూడా ఇబ్బంది పడకూడదని ఒక ధైర్యాన్ని ఇచ్చే కార్యక్రమం భాగంగా ముందుకు నడుస్తాం.
తెలంగాణ విశ్వవిద్యాలయంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని విశ్వవిద్యాలయ ప్రొపరేటర్ టి యాదగిరిరావు, రిజిస్టర్ ఆచార్య ఎం యాదగిరి కలిసి పరిపాలనా భవనం ముందు జాతీయ నాయకులకు నివాళులర్పించి జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం vice chancellor professor T Yadagiri Rao కార్యక్రమానికి హాజరై అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది మరియు విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగిస్తూ ప్రపంచ దేశాల్లో భారత స్వాతంత్ర ఉద్యమానికి ప్రత్యేక స్థానం ఉందని, అహింస మార్గంలో అనేక మంది ప్రాణ త్యాగాల ఫలితంగానే భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించిందని పేర్కొన్నారు. స్వాతంత్ర ఫలాలను విశాలమైన దేశంలో అందిస్తూ పేదరికం, నిరుద్యోగం వంటి మౌలిక సమస్యను పరిష్కరించుకుంటూ నేడు దేశం అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుపోతుందని పేర్కొన్నారు. ప్రస్తుతం స్వయం సమృద్ధి దేశంగా అవతరించే దిశలో భారత్ పయనిస్తుంది. రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందిన ఆర్థిక వ్యవస్థగా నిలబడ్డానికి పాలకులు కృషి చేస్తున్నారన్నారు. గత సంవత్సరం ఆరు పాయింట్ ఐదు శాతం ఆర్థిక వృద్ధి సాధించడమే మన పాలకుల ఘనతకు నిదర్శనమన్నారు. ఆర్థిక వ్యవస్థలో ద్రవ్యోల్బణం అదుపులో ఉందని, ఎగుమతులు ఊపందుకుంటున్నాయని పేర్కొన్నారు. ఇక భారతదేశ అభివృద్ధి అనేది విద్యారంగ అభివృద్ధి మీదనే ఆధారపడుతుందని, విద్యారంగం ద్వారా సత్ప్రవర్తన, కారుణ్య భావన పౌరుల్లో స్థిరపడుతుందని, విద్యారంగంగా అభివృద్ధికి నూతన విద్యా విధానం ద్వారా కృషి చేస్తుందని తెలిపారు.
స్వతంత్రం కోసం, వలస పాలన విముక్తి కోసం, బ్రిటిష్ పదఘటనల నుండి విముక్తి సాధన కోసం అనేక మంది దేశ స్థాయిలో, జాతీయ స్థాయిలో పోరాటం జరిపింది. ఆ పోరాట ఫలితమే ఈ రోజులు మనం పీలుస్తున్నటువంటి స్వేచ్ఛ వాయువులు, మనకు అనుభవిస్తున్నటువంటి హక్కులు. దాదాపు రెండు వందల సంవత్సరాల బ్రిటిష్ పాలనలో మగ్గి పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వాతంత్రం వచ్చింది. ప్రపంచంలో ఏ దేశం కూడా స్వాతంత్రం కోసం ఇన్ని సంవత్సరాలు పోరాటం చేయలేదు. స్వాతంత్రం వచ్చినటువంటి తొలి రోజుల్లో మన ఆర్థిక వ్యవస్థ కానీ ఇతరత్ర వ్యవస్థలు కానీ సూత్రాలైనటువంటి న్యాయం, స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రాతృత్వం అనేటువంటి నాలుగు ప్రధాన అంశాలే ఈరోజు ఈ దేశ అభివృద్ధికి పునాదిగా మలుచుకొని పనిచేస్తూ వస్తున్నాయి. స్వతంత్రం సాధించినప్పటి నుంచి.
నల్గొండ జిల్లా మిర్యాలగూడ సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఇందిరమ్మ పథకం కింద నిరుపేదలైన విలేకరులకు ఇంటి స్థల పట్టా సర్టిఫికెట్లు పంపిణీ చేశారు స్థానిక M L A Battula Laxma Reddy, M P Raghuveera Reddy, M L C Shankar Naik. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి మాట్లాడుతూ అర్హులైన ఎనభై ఐదు మందికి ఇంటి స్థలాలు పంపిణీ చేయటం చాలా సంతోషకరమైన విషయమని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం విలేకరుల సంక్షేమం కోసం అహర్నిశలు శ్రమిస్తుందని, అలాగే రాష్ట్రంలో ఉన్న ప్రతి నిరుపేదకి కూడా సొంతింటి కల సాకారం చేసే దిశగా ప్రభుత్వం కృషి చేస్తుందని ఆయన అన్నారు. గత ప్రభుత్వం నిరుపేదల్ని ఏమాత్రం పట్టించుకోలేకపోవడంతో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి నిరుపేదకి సొంతింటిని కట్టించే దిశగా అడుగులు వేస్తుందని చెప్పుకొచ్చారు.
వారు ఈ స్వాతంత్ర దినోత్సవం స్ఫూర్తితోటి మన కార్యాలయంలో ప్రోగ్రాములతోటి ఒక చిన్న సాంస్కృతిక కార్యక్రమం ఏర్పాటు.
వందే మాతరం.
ప్రజల కర్తవ్యం. వాళ్ళు మంచి ప్రోగ్రామ్ని కండక్ట్ చేసినందుకు మరొకసారి మన కనబరిచినందుకు గౌరవ ముఖ్య అతిథుల చేతుల మీద పురస్కారం కూడా. అదేవిధంగా.
చాలా vast number of agriculture lands ఉన్నాయి, రైస్ మిల్స్ ఉన్నాయి. సో మన గవర్నమెంట్ ఆఫీసెస్ మీద కూడా డిస్పోజల్ సంబంధించి కావచ్చు, పబ్లిక్ ఎక్స్పెక్టేషన్స్ కావచ్చు, అవన్నీ కూడా చాలా హై ఉన్నాయి. ఈ సందర్భంగా మన గవర్నమెంట్ ప్లస్ మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కూడా చాలా ప్రొయాక్టివ్గా ఉండి ప్రతి స్కీము చాలా నిష్పక్షంగా ఇంప్లిమెంట్ అవ్వాలి. ఎవరైతే జెన్యున్ పూర్ పర్సన్ ఉన్నారో వాళ్ళందరికీ బెనిఫిట్స్ అందేలా పనిచేయడం జరుగుతుంది. గత వన్ ఇయర్లో మనం చూస్తే almost twenty to thirty major activities మన డివిజన్లో చేయడం జరిగింది. మనకి నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ డ్యామ్ కూడా మన ఏరియాలోనే పడుతుంది, ప్లస్ వైటీపీఎస్ ప్లాంట్ కూడా మన ఏరియాలోనే పడుతుంది. ఇట్లాంటివి రైస్ మిల్స్ చాలా ఉన్నాయి మన దగ్గర, అర్బన్ మంచి సెంటర్ ఉంది. సో డెవలప్మెంట్ వైపు ఇంకా ఫాస్ట్గా వెళ్ళడానికి మనకి చాలా అవకాశాలు ఉన్నాయి, జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి, స్కోప్ కూడా చాలా ఎక్కువ ఉంది.
రైతు పుట్టినరోజు వేడుకలను వినూత్నంగా నిర్వహించారు వారి స్నేహితులు. జిల్లాలో యూరియా కొరత కారణంగా బర్త్డే రోజున ఒక యూరియా బస్టాండ్ కానుకగా ఇచ్చిన సంఘటన జిల్లాలో జరిగింది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వేములవాడ మండలం శాత్రాజుపల్లిలో రైతు మారి కిషన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఆయన మిత్రులు యూరియా బస్తా బహుమతిగా ఇచ్చారు. ప్రస్తుత పరిస్థితుల్లో యూరియా కొరత ఉన్నందున మనిషికి ఒక యూరియా బస్తా ఇస్తున్న తరుణంలో యూరియా బస్తా పుట్టినరోజు బహుమతిగా ఇచ్చారు. ఒకప్పుడు యూరియా కోసం ఇంత కష్టం ఉండేది కాదని, ప్రస్తుతం యూరియా కోసం పడిగాపులు కాస్తే ఒకరికి కేవలం ఒకే యూరియా బస్తా ఇస్తున్నారని, యూరియా కొరతపై రైతులు వినూత్నంగా పుట్టినరోజున బహుమతిగా ఇవ్వటంతో కిషన్ రెడ్డి ఆనందం వ్యక్తం చేశారు.
రికార్డింగ్ స్టార్ట్ చేస్తున్నాను. దగ్గర దగ్గర ఉన్నారు. మీ మిత్రులందరూ మీ పుట్టినరోజు సందర్భంగా మీ యూరియా బహుకరి బహుకరించడం వల్ల మీకు ఎలాంటి అనుభూతి కలుగుతుంది? హ్యాపీ బర్త్డే పుట్టినరోజు శుభాకాంక్షలు. హ్యాపీ బర్త్డే పుట్టినరోజు శుభాకాంక్షలు. రికార్డింగ్ స్టార్ట్ చేస్తున్నాను. దగ్గర దగ్గర ఉన్నారు. మీ మిత్రులందరూ మీ పుట్టినరోజు సందర్భంగా మీ యూరియా బహుకరి బహుకరించడం వల్ల మీకు ఎలాంటి అనుభూతి కలుగుతుంది? హ్యాపీ బర్త్డే పుట్టినరోజు శుభాకాంక్షలు.
పలు ప్రభుత్వ కార్యాలయాల్లో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ జాతీయ జెండాను ఆవిష్కరించారు అధికారులు. అలాగే పోలీస్ స్టేషన్లో ఏసీపీ రవీందర్ రెడ్డి స్వాతంత్ర దినోత్సవ జాతీయ జెండాను ఎగురవేశారు. అనంతరం ఆర్డీఓ ఉమారాణి ఆఫీస్లో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ జాతీయ జెండాను ఎగురవేసి ప్రజలకు, అధికారులకు శుభాకాంక్షలు తెలిపారు. ఆర్డీఓ ఉమారాణి మాట్లాడుతూ పట్టణ వ్యాప్తంగా గత వారం రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షాలకు పూర్తి స్థాయిలో చెరువులు నిండుకుండలా మారాయి. కాగా ప్రజలు గమనించి చెరువుల వద్దకు చేపల వేటకు వెళ్లకూడదని, శిథిల భవనాల్లో ఉండకూడదని సూచించారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
గల్ఫ్ దేశంలో మోసపోయి ఇబ్బందులకు గురవుతున్న వ్యక్తి. ప్రపంచంలోనే అతి చిన్న పెన్సిల్ గ్రాఫైట్ పై భారత జాతీయ జెండా. తెలంగాణ విశ్వవిద్యాలయంలో ఘనంగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు.